మిగతా అప్డేట్ చూస్తే కరీంనగర్ పిఎస్ పరిధి వావిలాల్పల్లిలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. అంగవైకల్యంతో ఉన్నారని పిల్లలను చంపేందుకు తండ్రి ప్రయత్నించాడు. కుమార్తె కుమారుడికి ఉరివేసి చంపేందుకు మల్లేశం ప్రయత్నించాడు. ఉరివేస్తుండగా భార్య రావడంతో మల్లేశం పారిపోయాడు. ఇక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పిల్లల పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. అంగవైకల్యం కారణంతో కూడా తండ్రి పిల్లలను ఉరివేసిన ఘటన ప్రస్తుతం మనం చూస్తున్నాం కరీంనగర్లో. దానికి సంబంధించిన పూర్తి వివరాల్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. Raju.
Chandu, Karimnagar జిల్లా కేంద్రంలో మరో హృదయ విదారకరమైన ఘటన అయితే చోటు చేసుకుంది. ఆ Karimnagar three town police station పరిధిలోని వావిలాలపల్లి ప్రాంతంలో ఒకే కుటుంబంలో చోటు చేసుకున్న ఈ దారుణం అయితే స్థానికులను అయితే తీవ్రంగా కలిసివేస్తుందని అయితే చెప్పవచ్చు. ప్రస్తుతం అంటే మనకున్న ప్రాథమిక సమాచారం మేరకు అయితే అంగవైకల్యం ఉన్న ఇద్దరు పిల్లల్ని ఆ వారి ప్రాణాలను నిర్దాక్ష్యంగా ఉరివేసి తీసేందుకైతే ఆ తండ్రి యత్నించిన సంఘటన అయితే వెలుగులోకి వచ్చింది. ఆ కుటుంబ పెద్ద మల్లేశం తన పదహారు సంవత్సరాల కుమార్తె అర్చనను ఉరివేసి ప్రాణాలు తీసిన అనంతరం అదేవిధంగా పదిహేడు సంవత్సరాల కుమారుడు అశ్విత్ ను కూడా అదే విధంగా చంపేందుకు ప్రయత్నించడంతో ఆ ఆ సమయంలోనే తల్లి పోచవ్వ గమనించడంతో ఆ వెంటనే అరుస్తూ ఆ ఈ ఘాతుకాన్ని అడ్డుకోవడం అడ్డుకోవడానికి అయితే ప్రయత్నించింది. ఆ దీంతో అక్కడి నుంచి మల్లేశం అయితే పారిపోయినట్లు అయితే సమాచారం. ఆ కుమారుడి పరిస్థితి అయితే ప్రస్తుతం అత్యంత విషమంగా ఉండడంతో ఆ గాయపడ్డ ఆ బాలుడిని అయితే వెంటనే ఆసుపత్రికి తరలించి ఆ ప్రస్తుతం చికిత్స అయితే అందిస్తున్నారు. ఆ ఆరోగ్య పరిస్థితి అయితే కొంత విషమంగానే ఉన్నట్లయితే కూడా వైద్యులు చెప్తున్న అయితే పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఈ ఘటనకు గురైన కుటుంబం మాత్రం ఆ స్వగ్రామం ఆ మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని ఆ వెంకట్రావు పేట గ్రామంగా పోలీసులు అయితే గుర్తించారు. ఆ కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు, మరోవైపు ఇటు మానక మానసిక స్థితి కూడా ఇతర వ్యక్తిగత కారణాల అనే కోణాల్లో కూడా ఈ పోలీసులు పలు స్థాయిలో పూర్తి స్థాయి విచారణను అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం పరారీలో ఉన్న మల్లేశం కోసం అయితే పోలీసులు గాలింపులు అయితే ఆ కొనసాగిస్తున్నారు. ఆ ప్రాంతంలో ఉన్న సీసీ ఫుటేజ్ కావచ్చు, ఆ బంధువుల విచారణ కావచ్చు అయితే కొనసాగుతుందని అయితే తెలుస్తుంది. త్వరలోనైతే ఈ ఘటనకు సంబంధించి ఆ పూర్తి వివరాలు అయితే వెల్లడిస్తామని అయితే పోలీసులు చెప్తున్నారు. మరోవైపు ఇంతటి దారుణ ఘటనలు కుటుంబాల్లో మానసిక ఆరోగ్యం, ఇటు సామాజిక సహాయం కోసం అయితే అటు కౌన్సిలింగ్ అవసరాన్ని అయితే ఒకసారి మరోసారి అయితే గుర్తు చేస్తున్నాయని అయితే చెప్పవచ్చు Chandu.
Right Raju, thank you.